చలపతి ఇందాక అక్కడి నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దాం అంటే ఏది నిట్టూర్పు రాందే ఒట్టి చుట్టూర్పే గానీ నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయ ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నిట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మళ్లాంటి వాడే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్మను పెళ్లి చేసుకున్నాడు అంటే ఆ ఇది పెద్ద నిట్టూర్చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిళ్ళు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది విషయం అప్పుడే నెట్టు చేశాను ఇక పోతే ఆ రావు గారు పంతాలకు పోయి లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు అది అదేమన్నా కదసయా పోనీలే కదా అని నిట్టురు చదిలేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె తరుక్కుపోయింట గుండె తరకుపోయినా ఉండో అప్పుడే చొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాలు వదిలే మనం నిట్టూర్చి ఆ రావు గారు సొట్టూర్చాలంటే ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోర్టు గీడ్చి భరణం కక్కించడమే ఇంకా ఎందుకు వీధిని పట్టం ఏదో భగవంతుడు దానికి అలా రాసి పెట్టాడని సర్దుకుపోవటమే మంచిది ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్టుచేస్తాడు నా మాట విను ఉభయ కుర్చిలోపరి మైసూర్యద్దు లాంటి మేల్ జాతి లాయర్ని పెట్టి ఆ రావు గారిని గానుగలో తెలక చెక్కలా నలిపేసి పరణం పిండేద్దాం ఈ పిండుదల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చాయి ఆ తర్వాత పని జరుగుదల బట్టి శతం శతం అర్థమైంది కదా ఇది గురవై గారు అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతిబాబు అంటువాడు అందరిలాగా ఆయన్ని కూడా గాను కట్టి తిప్పకండి ఓ వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఓకే బండక నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా నీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుళ్ళో దీపారాధన కూడా కలిసి నుండి పంపించారు రకం మీరు ఈ విషయం దేవుడే పట్టించుకోవడం లేదు మానవ మాత్రుడు నువ్వేమిటి నువ్వు నోరు పోయి అమ్మమ్మా వింటున్నాను చెప్పవే అనంతలక్ష్మి గారి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో వేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాట్లేదుగా అయినా పెద్దానికి నన్ను అడుగుతారేమిటి మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్న ఇంకేం అడగను మే బావను అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు తాళి కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళ నా తెమ్మని బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌను మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని దగ్గర మాత్రం వెర్థ పెట్టం చెప్పండి అబ్బు పంపిస్తేనే డబ్బా పంపించేది ఇప్పుడు దాకా పడుకుని ఎవరు మరెవరు ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చెప్పులు విరిచి గానుగల వేస్తే పా అగో అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మేడ మీద వేసుకొని నువ్వే తిరుగు తిరుగుతాను తిరుగుతాను ఆ నూనెంత ఆ డబ్బాలో కట్టిస్తావు ఎంత నూనె తగినట్టు పోయిందో ఎంత నూనె తగినట్టు పోయిందో చీ చీవుట్రా ఆ ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకొని తలంటుకో అంటుకుంటా అంటుకుంటా అంటావు ంతం కాంతం నువ్వు వెళ్ళి పత్రం పట రౌతు కొద్ది గుర్రమని ఊరికే అన్నార్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను విధం చేస్తుంది ఏమిటైది నేను దేమన్నానా నా లెత్తి కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు పట మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య అవును నేను పెట్టను ఎందుకని నాయనమ్మ పెట్టద్దు పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల నీ బొంద ఇది మీ నాన్న మీద జిడ్డావదం కాదు ప్రశస్తమైన నువ్వుల నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాలకి మూడు వేలు ఇవ్వ తీసుకో పెట్ట ఇది పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది ఇది పెట్టింది మళ్ళీ సంతకం పెడుతున్నావా మావయ్యకు చాలా నష్టం వచ్చిందట మూడు సహస్రాలు ఎవరు చెప్పారు ఎవయా రే లే మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాధ పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు వెళ్ళి స్నానం చేసిన ఏమిటండి మీరు కూడాను ఎంత నష్టాలు భరించబట్టారు నిండాను నిక్షేపం చూడండి పద్దు రాయద్దు పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొక్కులా మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనంత గారు అనండి ఇంతకాలం మీ ఇంటి కుక్కగా ప్రకాస్తున్నందుకు మీరు అనాల్సిందే నేర్పడాల్సిందే ఊరికినే ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డుంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోటితో ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసు సరే చెప్పారు ఇంట్లో ఉన్నారు సతీ సవ లాంటి దాన్ని నన్న అని లోపల శబ్దాలు అవుతుంటే సత్యవంతుడికైనా సరే అనుమానం చూడన్నా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించానే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు ఆ విషయం తెలియక బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి వేసేస్తూ మీరే నా గొంతు కోశారు సిగ్గు లేకపోతే సరే సిగ్గు నా అమ్మా అన్నాడు అవును అన్నా నేను ఇప్పుడే గోదాట్లో దూకుసేస్తా నీతో పాటే నేను చచ్చిపోతానన్న తల్లి అగ ఇదే ఈతల పోటీలు అనుకున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒక దూకడానికి చావడానికి నువ్వు మీరు ఎవరు చావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలలే నవ్వు అయితే పాడుకో ఏ శివయ్య కాస్త వచ్చి ఏ అందడం లేదు వీప అందకుండా ఎందుకు పెట్టుకున్నావు మీ అవును వెంకటస్వామి తాళ్ళు బొట్టు తీసుకురాగానే నీకు పెళ్ళి అయిపోతుంది అనమాట ఎట్ట అవుతాయ్యా నాకంటే పెద్దాడివి నీకే కాంది నన్ను చేసుకోనందిగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న అంది ఎందుకంది మా నాయనమేమో శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా అని నన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్మ నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళెందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద ముట్కాయి ఓసి పిచ్చి ముద్దా మంచి పని చేస్తుందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్యా వింటున్నావా లేదు బంద కరెంట్ వచ్చినట్టుగా నువ్వా వెళ్ళాలా ఏటే సుబ్బులు చెయ్యి మారగా అని సాకు తగిలిందటే చుట్టుకున్నావు పట్టే వాళ్ళ బుద్ధి ఏంటో ఆ సెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది అమ్మా